ఆ గొంతుతో శివతాండవం వినడం కూడా అంత గొప్ప అనుభూతి. అది ఎందరో ఎన్నో రకాల ప్రయత్నం చేశారు కానీ కుదరలేదు. చాలా మంది శివతాండవం, నా దగ్గర ఒక స్టూడెంట్ శివతాండవం మీదనే ఎంఫిల్ చేస్తాను మాస్టర్ అన్నాడు, డాన్స్ స్టూడెంట్. దీని మీద చేయరా అన్నా, వాడికి అర్థం కాలే. దాని అర్థం ఏంటో చెప్పడం నా తరం కాలే. అది మైనంపాటి గారి పుస్తకం ఇచ్చి అర్థం చేసుకోమంటే ఇవన్నీ డిగ్రీ ఎంఏ డిగ్రీలకు అందే, ఎంఏ పిహెచ్డి డిగ్రీలకు అందే విద్యలు కాదు ఇవి. అందుకోసమే ఎంఏ పిహెచ్డి వాళ్ళకు పాఠాలు చెప్పే శాలల్లోకి ఇలాంటి మహానుభావులు ప్రవేశించలేదు. ఏదో ఔద్యోగికమైనటువంటి లంపటాల్లో ఉన్న వాళ్ళు మాత్రమే ఎంఏ పిహెచ్డి డిగ్రీలకి అధ్యాపకత్వాలు వహించాం. ఇలాంటి వాళ్ళు అంత దాకా రాలేదే అన్న ఒక బాధ చాలా పీడిస్తుంది. నేను కుప్పంలో వైస్ ఛాన్సలర్గా ఉన్నప్పుడు రెసిడెంట్ ప్రొఫెసర్స్ అని డిగ్రీలతో సంబంధం లేకుండా ఒక సముచితమైన గౌరవభృతిగా ఇచ్చి వారిని నెలకొక రోజు అంటే ఒక 3 రోజులు క్లాసులు చూసుకోండి, మిగిలిన 3 ఏళ్లు మీ ఇష్టం వచ్చింది ఏదో ఒక వర్క్ చేసి ఇవ్వండి అని నేను రిక్వెస్ట్ చేశాను. కానీ దానికి నేను ఆశించిన ప్రమాణాల్లో ఉన్నవాళ్ళు అప్లై చేసుకునే అవకాశం కూడా లేకపోయింది. మళ్ళీ మా యూనివర్సిటీ ప్రొఫెసర్స్ దానికి తయారు కాబట్టి ఆ స్కీమే ఆ తర్వాత రూపురేఖలు మారిపోయాయి. ఏంటంటే ఎందుకు చెప్తున్నానంటే అలాంటి మహానుభావుడు ఒక్కరు మాకు పాఠాలు చెప్పి ఉండే స్థితిలో ఉండింటే మా తరువాత తరాన్ని మేము కొంచెం కాకపోయినా ఇంకొంచెం గోరంతన ఉపకరించి ఉండేవారేమో. ఈ భాగవత సుధాలహరిని టీటీడీ వాళ్ళు 3 వాల్యూమ్స్ 3వ స్కందం వరకు తీసుకొచ్చారు. ఇది ఇందులో మూడు వాల్యూమ్స్ మొత్తం 7 అనుకుంటాను. 13.
ప్రథమ స్కందం నుంచి.
నాకు ముదిగొండ గారు అదే ముదివర్తి కొన్నవారు చెప్పారు, 7 పుస్తకాలు ఉండాలని మొత్తం మీద 3 అంత అంత ఇదనమాట. దీంట్లో సంస్కృత మూలమిస్తూ ప్రతిపదార్థ తాత్పర్యాలు తర్వాత దాన్ని వివరిస్తూ తర్వాత శ్రీధరీయం నుంచి శ్రీధర పండితులు రాసినటువంటి వ్యాఖ్య, ఆయన ఇచ్చినటువంటి టీకా దాన్ని వివరిస్తూ ఆ తర్వాత హయగ్రీవ బ్రహ్మ విద్యోపదేశకులు విజయధ్వజుల వారి వ్యాఖ్యను కూడా ఇచ్చి దానికి అర్థతాత్పర్యాలు ఇస్తూ ఆ తర్వాత పోతన్న గారిని భాగవతాన్ని ఇస్తూ పోతన్న మూలం నుంచి ఎక్కడ విభేదించాడు, ఎక్కడ దాన్ని మెరుగులు దిద్దాడు అన్నది వివరిస్తూ ఒక చోట పోతన్న గారు ఏదైనా సరిగ్గా దిద్దకుండా పోతే, అంటే ఆ మెరుగులు దిద్దనకుండా కొంచెం తక్కువగా అనిపిస్తే నిర్మోహమాటంగా ఇక్కడ పోతన్న గారు న్యాయం చేయలేదు అన్న మాటను కూడా రాస్తూ ఒక అద్భుతమైన వ్యాఖ్యను మొదలుపెట్టారు. మన దురదృష్టం కొద్దీ ఇది 3వ స్కందం వరకే వచ్చింది. ఇది ఆయన చేతి నుంచి అంది ఉంటే ఇలాంటి వ్యాఖ్య భారతీయ భాషల్లో మరొకటి వచ్చి ఉండేది కాదు. ఎంత ఆయన మా పలుకుబడి కూడా ఒక్క మాట ఆయన మా పలుకుడు చెప్తాను నేను. యదుస్వామి తన మాయా విశేషమును తానే ఆశ్చర్యంతో గమనించినాడు. చెలించుచున్న తరంగములు విమల కమలములు గల సరస్వతి నదిలో శాస్త్రగీతములైన కర్మలు వనర్చను. భగవాన్ స్వాత్మ మాయామాహ గతిం తమ కొంచెం కళ్ళ తమలోక్యవహ అని మూలము సరస్వతి ఉపస్పృశ్య అని మాత్రమే ఉన్న మూలమునకు పోతన్న సొమ్ములు పెట్టినాడు. ఆ మాట తీరు. అలాగే విదురుడు ధృతరాష్ట్ర ఉద్ధవుడు ఎవరు కనిపిస్తే చాలా సంతోషపడి ఆయన వానప్రస్థం వెళ్ళిపోయిన తర్వాత ధృతరాష్ట్రుడు కనిపిస్తే చెప్పు బాగున్నాడా అంటూ ఈ పుత్ర వ్యామోహంతో ఈయన నరకం పాలవుతాడు అంటాడు విదురుడు. సంస్కృతంలో ఆయన నరక పుత్ర వ్యామోహం వల్ల నరకం కొని తెచ్చుకుంటున్నాడే అని నాకు దుఃఖం కలుగుతోంది అంటాడు. ఆ మాట చాలా నాగరికంగా ఉంది. ఈయన తెలుగు వాడి ఇక్కడ శోభాయమానంగా లేదు. అట్లాగే మరో చోట పోతన్న గారి ఈ తెలుగు వాడి ఇక్కడ తెలుస్తుంది. తెలుగు వాడి కాస్త కోపం ఎక్కువగా ఉంటుంది. ఆ కోపాన్ని ఆయన వ్యక్తిత్వం ఇందులో ప్రకాశమానమవుతుంది. ఎన్నో చోట్ల ఎంతో గొప్ప వివరణలు ఇవి. వీటి గురించి వివరించడం సభ రంజన్ని ఉల్లంఘించినట్లే అవుతుంది. ఇక ముఖ్యంగా చెప్పాల్సింది జనప్రియ రామాయణం. జనప్రియ రామాయణం ఈ పేరు ఎందుకు పెట్టారు? గొల్లాపిన్ని రామకృష్ణ శాస్త్రి గారని అనంతపురం జిల్లాలోని పుట్టపర్తి గారికి చాలా దగ్గరగా ఉన్న ఒక మిత్రుడు ఉండేవారు. ఆయన గొప్ప పండితుడు. ఆయన కుమారుడు శేషాచలం గారు తండ్రికి గౌరవం తెచ్చినటువంటి మంచి పండితుడు. ఆయన తన పిహెచ్డి థీసిస్ కోసం దాని మీద మంచి మంచి గాఢమైన పరిశోధన చేశారు. ఆ జనప్రియ రామాయణంలో ఆయన డిస్కస్, నేను కొంచెం ఆ రోజు నేను వైవాకి వెళ్ళాను. ఎక్కడో కన్నడ భారతం యొక్క స్పృహ తెచ్చి బహుశా దాని ప్రభావం చేత అన్నట్లుగా ఒక మాట దొరికింది. నేను దాన్ని తొందరపడి కటువుగా మాట్లాడాను ఆ రోజు. చలాక రఘునాథ్ శర్మ గారు అలా కాదు, మాకు అర్థమవుతుంది, మీరు పుట్టపర్తి గారి మీద భక్తితోటి ఆ మాట అనడం బాగలేదని, ఆయన మీకంటే మించిన భక్తుడు వాళ్ళ నాన్నగారి తరం నుంచి అని అంటుంటే దాని భావం ఇది కాదని సర్దారన్నమాట. ఆయన జనప్రియ రామాయణం తాను ప్రకటించడానికి మునిపే చాలా వేదికల్లో చాలా చోట్ల దాన్ని పాడటం, దాన్ని చాలా మంది ఇతరులు కూడా పాడటం జరిగింది. షట్పది ఛందస్సులో రాస్తారు. జాతి షట్పది పాటకు అనుగుణంగా ఉన్నది పాటే అది. ఆ దాంట్లో 6 పాదాలతో ఉన్నది. కన్నడంలో చాలా ప్రసిద్ధమైంది, తెలుగులో చాలా తక్కువ. మనకు తాళపాక వారు వాళ్ళు ఒకరిద్దరు తప్పకి దాన్ని తర్వాత తీసుకురాలేదు. ఆయన షట్పదిలోనే మొత్తం రామాయణం రాశారు. ఎందుకు షట్పదిలో రాశారు? ఈ జనప్రియ రామాయణం అంటంలో ఏమిటి? రామాయణం తెలుగు నోట ఇంటింట పాడుకునే మధుర గాథ. మీరు తోలుబొమ్మలాట ఎప్పుడైనా చూశారు లేదో, తోలుబొమ్మలాట ఆడేవారు రామాయణం అంతా రంగనాథ రామాయణాన్నే పాడతారు. మా ధర్మవరం దగ్గర నిమ్మలకుంటానుంది, అక్కడ తోలుబొమ్మలు తయారు చేస్తారు కూడా. వాళ్ళు చెప్తారు, నేను తోచుకోలేదు, కానీ టెక్స్ట్ ఏమిటి అని అడిగితే తర్వాత అది రంగనాథ రామాయణంలో కొన్ని ప్రాకృతికమైన మార్పులు కలుగుతాయి, కానీ చాలా గొప్ప అన్నమాట. ఇన్ని రామాయణాలు తెలుగులో ఉన్నప్పటికీ కూడా రంగనాథ రామాయణానికే ప్రశస్తి. ఎంచేతంటే దానిలో ఉన్న ఆ గేయ గుణం వల్ల, ద్విపదం హాయిగా పాడుకోవడానికి వీలుగా ఉండటం వల్ల వీళ్ళ రామాయణ పాటలు మేము తెలుసు. ఈ రామాయణం అన్నది జనం హాయిగా ఇళ్లలో పాడుకోదగ్గది అని ప్రగాఢంగా విశ్వసించినటువంటి వాడు ఈయన. అందువల్లే రాస్తూ, రెండవది ఏంటంటే రాముడికి సంబంధించిన ప్రతి కథని, జనప్రియమైన ప్రతి కథని దీన్ని తీసుకొచ్చాడు, వాల్మీకితో సంబంధం లేకుండా. రఘువంశం 3 ఆశ్వాసాలు తిరిగించి పెట్టేశారు. అట్లాగే సుందోపసుందర కథ వాల్మీకంలో లేదు, దాన్ని తీసుకొచ్చి పెట్టారు. అనేకమైనటువంటి భాగాల్ని, అవాల్మీకమైనటువంటి అనేక అంశాలని తీసుకొచ్చి, జనప్రియమైనటువంటి అనేక అంశాలను తీసుకుని వచ్చి దాన్ని జనప్రియ రామాయణం అనే పేరుతో మళ్ళీ రాశారు. ఇక్కడ చెప్పొచ్చేది ఏంటంటే ఈ భారతం కానివ్వండి, రామాయణం కానివ్వండి, ఈ రెండింటిలో తెలుగు వారికి ప్రతి వాళ్ళు కూడా మనకు we have our own text. కవి రాసిన టెక్స్ట్ వేరు, పాఠ్య గ్రంథం అది అంటే ఒక గ్రంథం అది వేరు. కానీ ప్రజలు తమకు తాము అనురక్తి కొద్దీ, భక్తి కొద్దీ తయారు చేసుకునే మరొక ఓరల్ టెక్స్ట్ వేరు. ఆ ఓరల్ టెక్స్ట్ ని, ఆ ఓరల్ టెక్స్ట్ యొక్క ప్రధాన లక్షణాలని తీసుకురావాలన్న ఉద్దేశంతో ఈయన చాలా గాఢమైనటువంటి ఆ తాత్పర్య బుద్ధితో దాన్ని తీసుకొచ్చారు. అది ఒక తెలుగు వారికి ఆయన ఇచ్చినట్టు ఒక మహోపకారమైన భాగవత సుధాలహరి వ్యాఖ్య ఎట్లాంటిదో, శివతాండవం ఎట్లాంటిదో, జనప్రియ రామాయణం అట్లాంటిది. అట్లాగే శ్రీనివాస ప్రబంధం ఒకటి మంచి ప్రౌఢమైనటువంటి ప్రబంధ శైలిలో ఎవరి పద్యాలనైతే తెలుగుదేశం నెత్తి మీద పెట్టుకుని సిగపువ్వులాగా పూజిస్తూ ఉందో ఆ పద్యాలకు సమధీటుగా, కొన్ని ఇంకంతకంటే ఎక్కువ అని మన మాట వాడకూడదు, వాటిని ఛాలెంజ్ చేసే విధంగా ఆయన ఆ ప్రబంధాన్ని తీర్చారు. ఎందుకు రాశారంటే భాగవతంలోనే ఒక చోట చెబుతూ సిద్ధక్షేత్రాలు అనే మాట వస్తుంది. అక్కడ శ్రీధరీయంలో కానీ విజయధ్వజంలో కానీ ఇతరత్ర ఎవరు కానీ వివరించిన ఒక మాట అయ్యవారు వివరిస్తారు. సిద్ధక్షేత్రాలంటే శివుడు స్వయంగా తాను సాలగ్రామమై వెలసినటువంటి క్షేత్రాలు అని. అవి చెప్పినవన్నీ కూడా వైష్ణవ క్షేత్రాలే. మళ్ళీ శ్రీశైలం కూడా అందులో కలిపారు అనుకోండి. తిరుపతి అందులో ఒక సిద్ధక్షేత్రం అండి. తెలుగునాట చాలా పవిత్రమైన సిద్ధక్షేత్రం. అంటే అక్కడ రాతిగా ఆయనే శివుడే రూపు ధరించి ఉన్నాడు అని చెప్పారు. మిగిలిన మన క్షేత్రాలు నెలకొల్పిన క్షేత్రాలు కాదవి, అవి సిద్ధక్షేత్రాలు అన్నటువంటి వారు. వెంకటరమణ శబ్దానికి మనకు చాలా ఉత్పత్తులు చెప్తారు. ఇది ఋగ్వేదంలోనే ఉంది, వికటగిరి అనే రూపంతో ఉంది అని జిఎన్ రెడ్డి గారు ఒక వ్యాసంలో చాలా గొప్పగా వికటగిరి తిష్టస్య ఏదో చెప్తూ వస్తారు. ఆయన వికటగిరి అదే తర్వాత వెంకటగిరి అయిందని చెబుతూ దానికి ఈయన ఇంకొక పద్ధతిలో ఏమన్నది అధికార మంత్రంగా తీసుకుని దాని యొక్క శోభ కటము అన్నటువంటి అర్థంలో మీరు తీసుకుంటారు. ఇది చెప్పేది ఏంటంటే శ్రీనివాసుడు మన తెలుగువారి దైవము, ఇంత పవిత్రమైనటువంటి ఈ ప్రాచీన క్షేత్రం గురించి ఇంతవరకు ఒక కావ్యం లేదు. వెంకటేశ్వర మహాత్మ్యం అన్నటువంటి విషయంలో వెంకటాచల మహాత్మ్యం అని ఒకటి ఉన్నప్పటికీ కూడా అది చాలా తర్వాతికి 15వ శతాబ్దం వచ్చింది. ఆ శ్రీనివాసుడు ప్రాచీనుడా కాదా అన్న ప్రశ్న అక్కడ వస్తుంది అన్న తీసుకుని అంచేత నేను దీన్ని రాస్తున్నానని చెప్తూ వస్తాడు. శ్రీరాముడు దాంట్లో ఉన్న విశేషం ఏంటంటే చాలా 5 ఆశ్వాసాలు, అది ఒక్కొక్క దాంట్లో ఒక పద్ధతి చేస్తూ వచ్చాను నేను. ముఖ్యమైనది ఏంటంటే శ్రీరాముడు లంక మీదకి దండెత్తి వెళుతూ ఉన్నప్పుడు తిరుమలకు వస్తాడట. తిరుపతి క్షేత్రానికి వచ్చి స్వామివారిని దర్శించి, స్వామి నీవు నీ శక్తిని నా అమ్ములలో నా బాణాల్లో నిక్షిప్తం చెయ్యి, ఇది జరిగేట్టు చెయ్యి అని చెప్పి అక్కడ కొద్ది కాలం ఉండి మళ్ళీ లంక మీద దండెత్తడానికి వెళ్తాడు. ఇది అమూలమైన, అంటే ఈయన స్వామివారు స్వయంగా ఊహించి రాసినవే, కానీ దానికి కొన్ని చిన్న చిన్న ఉదాహరణ మాత్రం తీసుకుంటాడు. మనకు అగస్త్య భ్రాత అనే శబ్దం ఒకటి ఉంది. అగస్త్యుడి పేరు ఎవడో తెలియనప్పుడు మనం అగస్త్యుడి తమ్ముడు అంటాం, వాడి పేరు ఎవడో మనకు తెలియదు. కానీ ఈయన దీంట్లో సుదర్శనుడు అని పేరు పెట్టాడు అగస్త్యుడు. ఎలా అంటే ఎక్కడి నుంచి ఈయన కల్పించింది కాదు, బాలకాండానికి ఒకనొక వ్యాఖ్యలో ఆ పదం కనిపించింది, దాన్ని తీసుకొచ్చి ఇక్కడ పెట్టాడు సుదర్శనుడు. అంత ఆమూలాగ్రంగా తాను ఏది చేపట్టినా కూడా ఆమూలాగ్రంగా పరిశోధన చేసి పరిశీలించి గాఢంగా వెళ్ళి దాన్ని తెలుగువారికి అందించినటువంటి ఒక మహోన్నత శృంగం పుట్టపర్తి గారు. పుట్టపర్తి గారిలో ఉన్న ఇంకో గొప్ప లక్షణం ఏంటంటే, మిగిలిన వాళ్ళలో మనం ఒక సాంప్రదాయక కవుల్లో కేవలం సాంప్రదాయక లక్షణమే ఉంటుంది, అంటే ఆ ట్రెడిషనలిజం లేకపోతే ఆ క్లాసిజం మాత్రమే ఉంటుంది. ఈయన ఎంత క్లాసిసిస్టో అంత మోడర్నిస్ట్, అంత మార్క్సిస్ట్, కమ్యూనిస్ట్లో సాంగత్యం ఉన్నటువంటి వాడు.
యోగా మాస్టర్. యోగంలోకి వెళ్ళిన వాళ్ళకి మిగతావన్నీ కూడా పెరిఫరల్ మ్యాటర్స్ అవుతాయి. అరవిందుడి పద్ధతిలో యోగా ఒక ఆశ్రయం నెలకొల్పినటువంటి వ్యక్తి, పూర్తి కవిత్వానికి దూరంగా వెళ్ళిపోయినటువంటి వ్యక్తి, మళ్ళీ మన భాగ్యవశాత్తు ఇక్కడ తిరిగి వచ్చారు. అయితే ఎంత సంప్రదాయవాదో అంత ఆధునికవాది. ఇటు నుంచి ఎట్లా పనిచేశారో ఆ యూనివర్సల్ డిక్షనరీకి వెళ్ళారు, కేంద్ర సాహిత్య అకాడమీ లైబ్రరీగా పనిచేశారు. వైవిధ్యం అన్నది ఆయన జీవితం అంతా వెతికి వెతికి నేర్చుకున్నది. ఆయన ప్రేమించింది వైవిధ్యాన్ని. ఆ వైవిధ్యం మీద ఆయనకున్న ప్రేమ వల్లనే అన్ని భాషలు నేర్చుకున్నారు. అన్ని భాషల్లో మరాఠీలో రాశారు, ఇంగ్లీష్లో రాశారు, కానీ ఇన్ని మలయాళంలో ట్రాన్స్లేట్ చేశారు యాక్చువల్గా. ఇవన్నీ ఇంత అద్భుతంగా చేసినప్పటికీ కూడా ఆయనలో ఈ భిన్న భిన్న ధోరణులను సమన్వయం చేశారు. మహారాష్ట్ర భాషలో ఉన్నటువంటిది, బెంగాలీలో ఉన్నటువంటివి, ఆ తర్వాత తమిళంలో ఉన్నటువంటివి, కన్నడంలో ఉన్నటువంటివి, ప్రధానంగా ఈ భాషల్లో ఉన్నటువంటి వృత్తధారలు, భావధారలు అంటాం మనం ఆ ట్రెడిషన్స్ అన్నింటినీ. అది భారతం మీద కావచ్చు, రామాయణం మీద కావచ్చు, మరో దాని మీద కావచ్చు, వీటన్నిటినీ తీసుకొచ్చి ఆకలింపు చేసుకొని అది శాస్త్రం అంటే యావత్ భారత భాషా సాహిత్యాలను, ఒక మాట చెప్పాలంటే యావత్ భారత భాషా సాహిత్యాల్లోని సంప్రదాయ ధారలని ఆకలింపు చేసుకొని వాటిని శాస్త్రీయమైనటువంటి అన్ని శాస్త్రాలు, లలితకళలకు సంబంధించినటువంటి శాస్త్రాలతో సమన్వయింపచేసి తెలుగులో అక్షరం అక్షరంలోనైనా ప్రతిష్ఠ తీసుకొచ్చారు. ఇంత బృహత్తరమైన వ్యక్తిత్వం, సాహిత్య వ్యక్తిత్వం 20వ శతాబ్దంలో మరొకరి కనపడదు. తెలుగు నేల పుణ్యం వల్ల ఆయన జన్మించారు. దురదృష్టం కొద్దీ మరొకసారి చెప్తున్నాను, చాలా గాయపడిన గుండెతో చెప్తున్నాను, రాయలసీమలో పుట్టడం వల్ల ఆయనకు ఒక పీఠం లేదు. మరొక చోట మరొక మహాకవి మీద పీఠం ఉండి బృహత్తరమైన పరిశోధనల మీద పరిశోధనలు వచ్చినట్లుగా ఆయన మీద జరగలేదు. ఎవరో అభిమానం కొద్ది చేస్తున్నవాడు తప్ప. ఆయన లాస్ట్ పండరి భాగవతం ఆయన మోస్ట్ మెచ్యూరిటీ. కాశీఖండం చదువుతున్నప్పుడు శ్రీనాథుడి పద్యం, ఆ శబ్దం యొక్క తీర్పును చూడంగానే దీనిలో సంపూర్ణమైన పరిణతి ఇందులో ఉన్నది, అభివ్యక్తమవుతున్నది అని మనం ఎట్లా భావిస్తామో, పండరి భాగవతంలోకి వెళ్తే ఆయన శబ్దం పోహళింపులోనే అంత అందమైనటువంటి మెచ్యూరిటీ కనపడుతుంది. అంత మెచ్యూరిటీతో ఎంతో గొప్ప రాస్తారు. దానికి తగినంత గుర్తింపు రాలేదని బాధపడ్డారు. ఇక్కడ ఒక అగ్లీగా ఉన్నా కూడా ఒక ఉదాహరణ నేను నా కళ నేను చూసి చెప్తున్నాను. చివరి మూమెంట్ లో జ్ఞానపీఠ అవార్డుకి ఆ టైఅప్ వచ్చినప్పుడు చివరి దాకా ఇది వస్తుందని వింటూ వచ్చాం. చివరిలో తప్పయింది, నారాయణ రెడ్డి గారికి వచ్చింది. రావడానికి కారణం కూడా సరళమే. అప్పుడున్నటువంటి రూల్స్ ప్రకారం గత 10 ఏళ్లలోనూ 15 ఏళ్లలోనూ చేసిన కృషి ఏమిటి, ముఖ్యమైన వర్క్ ఏమిటి అనేది ప్రధానంగా మదింపులోకి వస్తుంది. ఆ తర్వాత యుఆర్ అనంతమూర్తి గారి పుణ్యమాని ఆయన తర్వాత సంస్కార తర్వాత ఏది గొప్పది రాయలేదు కాబట్టి ఆయనకి ఇద్దామని నిర్ణయించుకున్నారు కనుక మొత్తం ఆ రూలే మార్చేసి మొత్తం జీవితకాలంలో రాసిన గొప్ప వరకు ఏదైనా పర్వాలేదు లేని దానికి ఇవ్వడం మొదలుపెట్టారు. మన భరద్వాజ్ గారు అదృష్టవంతులు అయ్యారు. తెలుగులో మరొక జ్ఞానపీఠ దక్కించుకుని తెలుగు వాళ్ళం కూడా అదృష్టవంతులు అయ్యారు. అది వేరే విషయం అనుకోండి. కానీ అప్పుడున్న రూల్ వల్ల నారాయణ రెడ్డి గారికి, ఎందుకంటే అంతకుముందు విశ్వంభర వచ్చింది, అది ఒక చైతన్యంలోకి వచ్చింది, పండరి భాగవతానికి రాలేదు. అయితే ఆ తర్వాత 1,00,000 రూపాయల అవార్డు నువ్వు తెచ్చుకుంటే మాకు కనీసం అందులో సగమైనా ఇవ్వచ్చు కదా అని ఒక మహాకవి ఉండడం వల్ల 50,000 రూపాయల అవార్డు ఒకటి సృష్టించి ఆయనకి ఇచ్చారు. కానీ దానికి ఏదో సాహిత్య రాజకీయాలు ఉంటాయి. ఆచార్యులు వారికి మాత్రం ఆయన ఆచార్యులు వారు అయినందువల్ల ఇవ్వలేకపోయారు. ఈ మాట అంటే చాలా దురుస్తనంగా ఉంటుంది, కానీ అంతకంటే చాలా దురుసైన వ్యవహారం కాబట్టి ఈ మాట అనడంలో తప్పేమీ లేదు. మన తెలుగు సాహిత్యాన్ని సాహిత్య పిపాస కలిగిన వారు, సాహిత్య జిజ్ఞాస, సాహిత్య రసికత కలిగిన వాళ్ళు కాకుండా ఇతర శక్తులు బాగా పరిపాలించడం ఆనాటి నుంచి ఉన్నటువంటి సంప్రదాయమే కనుక అది వింత కాదు. అయినా తెలుగు సాహిత్యం ఉన్నంతకాలం కొంచెం దాని మీద అవగాహన కల్పించుకునే వాళ్ళు ఉంటే జనప్రియ రామాయణం, శివతాండవం సరే సరే, జనప్రియ రామాయణం, పండరి భాగవతం, ఈ మహత్తరమైన ఈ కృతి, ఇవి తెలుగువారు ఆయనకు రుణపడిపోయేలాగా వెలసిన మహత్కృతులుగా నిలుస్తాయి. ఇందులో అనుమానం లేదు. ఇంత సుదీర్ఘంగా నేను మాట్లాడటానికి అవకాశం ఇచ్చినటువంటి శర్మ గారికి, నాగపద్మిని గారికి ముందు ధన్యవాదాలు చెప్తూ, భరించిన మీ అందరికీ ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
వచ్చి దాన్ని సాహితీ మిత్రులతో పంచుకుందామన్న దీంతో వచ్చాను. ఇది అధిక ప్రసంగమే, కానీ అధిక ప్రసంగం భావించకుండా అధిక పాఠంగా భావించి స్వీకరించండి. వాల్మీకి రామాయణంలో శ్రీరాముని గురించి చెప్తూ 16 గుణాలు చెప్తాడు. ఆత్మవంతుడు, ద్యుతివంతుడు, జితక్రోధుడు, ఇవన్నీ కూడా ఈ 16 లక్షణాలు ఉండాలి. దాన్ని 14 అంశాలని విశ్వనాథ్ గారు చెప్పారు. 16ంటిని అయ్యవారు జనప్రియ రామాయణంలో చెప్తున్నారు. ఒక మాట అంటాడు, ద్యుతిమంతుడు అంటే కాంతివంతుడై ఉండాలి, కాంతివంతుడు కావాలి రాముడి గురించి. దాన్ని తెలుగులో ఈయన చెప్పిన మాట రుచుల పొలిమేర. రుచి అంటే కాంతి, రోచిస్సు. కానీ ఇక్కడ ఎంత అందమైన శ్లేష పెట్టాడంటే రుచుల పొలిమేర. ఇంకంతే ఎల్ల మనం జీవన రుచులు ఉన్నాయి కదండి, క్రోధం కావచ్చు, మనకు రకరకాల భావాలు, ఆవేశాలు, ఇవన్నీ జీవన మనకు కావాలనుకున్న ప్రతి ఉత్తమ లక్షణానికి కూడా రాముడే ప్రతీక. అందుకోసమే రామాయణాన్ని మనం ఇంతగా అభిమానిస్తున్నాం. ఒక వ్యక్తిత్వ వికాసం గురించి చెప్పాల్సి వస్తే రామాయణాన్ని ప్రతి మాట చెప్తూ వస్తాం అన్నమాట. ఆయన పుట్టినప్పుడు కౌసల్య పొదివింట కలకల నా స్వామి, కలకల నా స్వామి, రాముడనే ఆ వశిష్ఠుండు, లోకాభిరాముడనే వాయుదేవుడు, వామదేవుండు, సుమంత్రుడు ఇంకో పేరు చెప్పాడు. ఈయన నిండుకొన కనుల వాత్సల్యామృతము రామచంద్రుడనే దశరథుడు. అట్లాగా ఆ షోడశ కళలు కలిగినటువంటి రామచంద్రుణ్ణి చెబుతూ ఆయన కాంతిని తెలుగులో రుచుల పొలిమేర అన్నాడు. తెలుగువారి తెలుగు రుచుల పొలిమేర పుట్టపట్టి సరిజోడైన పుట్టపట్టికి సరిజోడు మా పుట్టపర్తి అంటున్నారా రామిరెడ్డి. ఆయన శిష్యుడే అవధానాల్లో మొట్టమొదటి చెప్తూ పుట్టపట్టి అంటే వాల్మీకి, ఆయనకు సరిజోడు మా పుట్టపర్తి. అట్లాగా తెలుగువారి పుట్టపట్టి తేనె పుట్ట, తెలుగు రుచుల పొలిమేర పుట్టపర్తి గారి కవిత.